Delhi ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించిన కేసులో సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయటం, అయినా కానీ సిబిఐ కేసు పెట్టింది కాబట్టి ఆయన బయటికి రాలేకపోవటం, దీని గురించి నేను మీకు గతంలో చెప్పాను. కానీ ఈ కేసులో ముఖ్యమైన ఒక అంశం ఉంది. రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సహా ప్రత్యర్థులను విశృంఖలంగా అరెస్ట్ చేసే మోదీ ప్రభుత్వ తీరు, అలాగే ఈడీ, IT, సిబిఐలను విచ్చలవిడిగా వాడేటటువంటి తీరు, వీటికి ఒక కళ్ళెం పడింది. ఇక్కడ ఇద్దరు ముఖ్యమంత్రులను అరెస్ట్ చేశారు ఎన్నికల సమయంలో. ఒకరు హేమంత్ సోరెన్ జార్ఖండ్, అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి. వీళ్ళలో హేమంత్ సోరెన్ అరెస్ట్ అయ్యి వెళ్లే ముందు చంపై సోరెన్ ముఖ్యమంత్రిగా పెట్టారు. కానీ ఆయన కూడా అక్కడి నుంచి విడుదలై బయటకు వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి పదవి తీసుకున్నారు. కేజ్రీవాల్ అసలు రాజీనామా చేయడానికే నిరాకరించారు. రాజీనామా చేయాలా వద్దా అనేది ఆయనకే వదిలేస్తున్నాం, మేమేమి ఆదేశించపోవట్లేదని సుప్రీంకోర్టు చెప్పింది. అలా చెప్పే నిబంధన అనేది రాజ్యాంగంలో లేదని కూడా గతంలో ఢిల్లీ హైకోర్టు కూడా చెప్పింది. అంటే ఇక్కడ ఏంటి, ముఖ్యమంత్రులను పదభ్రష్టులను చేయడానికి వాళ్ళ మీద కేసు పెట్టి అరెస్ట్ చేస్తే చాలు అనే ఒక సూత్రం ఇంతకుముందు ఏదైతే అమలు చేశారో అది ఇక్కడ పని చేయలేదు. హేమంత్ సోరెన్ విషయంలో కూడా సగమే పనిచేసింది, ఎందుకంటే ఆయన మళ్ళీ వచ్చి ముఖ్యమంత్రి కాగలిగారు. ప్రతిపక్షాలను సంక్షోభానికి గురి చేయడానికి ఈడీ, సిబిఐలను ఉపయోగించే ప్రక్రియకు ఇక్కడ ఒక ఆటంకం లేదా పగ్గాలు పడ్డాయి సుప్రీంకోర్టుతో. Supreme court enforcement directorate E D గురించి కేజ్రీవాల్ కేసులో ప్రత్యేకించి కామెంట్ చేసింది. ఏమని అంటే, P M L A Prevention of Money Laundering Act section nineteen ప్రకారం ఆ సంబంధిత అధికారి కనుక ఇతన్ని అరెస్ట్ చేయడం అవసరం, ఇతన్ని లేక ఈమెను ఈ కేసులో అరెస్ట్ చేయడం అవసరం అని భావిస్తే అరెస్ట్ చేయొచ్చు అని అధికారం ఇస్తూ ఉంది. కానీ దీన్ని సుప్రీంకోర్టు ఇప్పుడు విచారణ చేపట్టింది. రెండు కారణాలు. అవసరమని భావించినప్పటికీ కూడా అసలు అవసరమా తప్పనిసరిగా, ఎప్పుడో బుక్ చేసిన లేకపోతే నమోదు చేసిన కేసుకు, ఉదాహరణకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ రెండు వేల ఇరవై ఒకటిలో నమోదు చేసిన దానికి రెండు వేల ఇరవై నాలుగులో తప్పనిసరిగా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొస్తుంది? రెండవది, అవసరం ఒకవేళ విచారించాల్సిన అవసరం ఉన్నా అంత మాత్రాన అరెస్ట్ చేయటమా? మూడవది, అరెస్ట్ చేయడాన్ని ప్రశ్నించడము అది వేరు.
కానీ అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందా లేదా, ఆ విషయంలో అధికారి నిర్ణయం తీసుకున్న దాన్ని న్యాయస్థానం సమీక్షకు తీసుకోవచ్చా లేదా, దీన్ని కూడా విచారించాల్సి ఉంది అని. Whether the arrest is a necessity or not అనేది మొదటిది. ఒకవేళ నెసెసరీ అనుకున్నప్పటికీ కూడా దాన్ని కూడా ప్రశ్నించే అవకాశం ఉందా లేదని, అరెస్టును ప్రశ్నించడమే కాదు, అరెస్టు అవసరమని కన్విన్స్ చేసే స్థాయిలో అక్కడ ఉందా లేదా, దీన్ని రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగ ధర్మాసనంతో విచారించాలి, ఐదుగురం కూర్చొని అన్నారు. కాబట్టి పిఎం మనీ లాండరింగ్ యాక్ట్ కింద ఈడీ కనుక రంగప్రవేశం చేస్తే ఏ ముఖ్యమంత్రినైనా ఏ మంత్రినైనా ఏ పార్టీ అధినేతనైనా లోపల పడేయచ్చు, ఇంకా దాన్ని ఏమి ఎవరు అడగడానికి లేదన్నదాన్ని సుప్రీంకోర్టు ఆ పద్ధతి సరైందా కాదా, అరెస్ట్ చేయడానికి subjective decision or opinion or assessment of that officer is necessary, is enough, even if even though it is enough అని అనుకున్నప్పటికీ కూడా దాన్ని సవాల్ చేయొచ్చా లేదా, చేసే అవకాశం ఉంటుందా లేదా, అసలు ఈ విధమైనటువంటి సెక్షన్, ఈ విధమైన అరెస్టు రాజ్యాంగం ఇరవై ఒకటవ అధికరణం కల్పించే స్వేచ్ఛ, వ్యక్తి స్వేచ్ఛ, లేకపోతే భద్రత, స్వాతంత్రం వీటితో పోసుకుతుందా లేదా, ఈ ప్రశ్నలను కీలకంగా లేవనెత్తింది. ఒకవైపున కొత్త నేర చట్టాలు తీసుకొని వచ్చి అరెస్టులు ఇవన్నీ కూడా చేసేసి ఇంకా కఠినతరం చేస్తూ అన్ని సర్వాధికారాలు పోలీసులకు ఇస్తున్న ఈ సమయంలో ఇవ్వాలి అని ఇప్పుడు కొత్త చట్టం అది అంటున్న సమయంలో, అలాగే పదిహేను రోజులు కాకుండా తొంభై రోజుల దాకా కస్టడీలో పెట్టుకోవచ్చు అని చెప్తున్న ఈ ఈ పరిస్థితుల్లో అసలు పిఎంఎల్ఏ కింద ఉన్న ఇది కరెక్టా కాదా, దీన్ని రాజ్యాంగ రీత్యా సమీక్షించాలి అని సుప్రీంకోర్టు చెప్పడం చాలా కీలకమైన పరిణామం. వాళ్ళు ప్రజలకు హక్కులకు అనుకూలంగా తీర్పు వస్తుందని మనం ఆశించాలి.